TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటటువంటి ద్వాదశ రాశుల వారికి ఈ ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఎలా ఉంటుందో మనం రాశుల వారీగా ఒక్కొక్క రాశి నుంచి తెలుసుకుందాం. Mithuna రాశి. ఈ Mithuna రాశి వారికి ఆదాయం పద్నాలుగుగా ఉంది, మరి వ్యయం రెండుగా ఉంది, అలాగే రాజ్యపూజ్యత నాలుగుగా ఉంది, అవమానము మనకి మూడుగా ఉంది. అంటే Mithuna రాశి వాళ్ళందరినీ కూడా ప్రజలంతా గౌరవిస్తారు. ఆదాయాలు పెరిగిపోతాయి, ఖర్చు మూడే ఉంది, పిసనారి వాళ్ళు అయిపోతారు, రెండే ఉందన్నమాట ఆదాయం, ఇంకా పిసనారి వాళ్ళు అయిపోతారనమాట. కాబట్టి ఆదాయం చాలా బాగా పెరిగింది. ఇల్లు స్థలాలు అన్నీ కూడా భర్తల చేత కొనిపించేశారు. అత్తగారి పీడలు, ఆడపడుచుల పీడలు పోవాలి అనుకున్నారు, అన్నీ పోయినాయి. ఇంకా మీకు ఇంకా మనశ్శాంతి అనేటటువంటిది వచ్చేసింది పూర్తిగా. కాబట్టి ఆ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో ఈ యొక్క Mithuna రాశి వారందరికీ కూడా పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ యొక్క Mithuna రాశి వారికి జన్మంలో గురుడు రావడం వల్ల మీకు ఆరోగ్య సంబంధమైనటువంటి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి, డయాబెటీస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మైగ్రేన్ వ్యాధితో Mithuna రాశి వాళ్ళు కొంతమంది బాధపడుతున్నారు. భర్తల్ని మ్యానిపులేట్ చేసేయగలుగుతున్నారు. మీ భర్తల్ని కొంగు కట్టేసుకుని మీ చుట్టూ తిప్పించుకుంటూ ఉన్నారు మీ Mithuna రాశి వారు. ఈ సంవత్సరం ఇంకా తిప్పించేసుకుంటారు. మీ భర్తలంతా కూడా హ్యాండ్ ప్యాకెడ్లు అయిపోతారనమాట. అదేవిధంగా ఈ యొక్క Mithuna రాశి వారికి మొన్నటిదాకా కేతు అర్ధాష్టమ కేతువు చాలా ఇబ్బంది పెట్టాడు, బాధుడే బాధుడు అనమాట. ఈ సంవత్సరం అట్లా కాకుండా చక్కగా మనకి కేతువు ఈ సింహరాశిలోకి రావడం వల్ల మీరు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మేమండి మరి మేము విదేశాలకు తీసుకెళ్తాడని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుంటే ఇతనేమో ఫ్యామిలీ పర్సన్ అయ్యి ఎంతసేపు మా అక్క మా అమ్మ అంటున్నాడండి అని బాధపడేటటువంటి Mithuna రాశి వాళ్ళందరూ చాలామంది ఉంటారు. ఇటువంటి వాళ్ళకి ఈ బాధ అంతా కూడా ఎన్ని సంవత్సరాలు పెళ్ళై పదమూడు సంవత్సరాలు అయిందండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మీకు రెక్కలు వచ్చేసినాయి అనమాట. మీ భర్త మిమ్మల్ని విదేశాలకు తీసుకెళ్ళడం అనేటటువంటి మీ మోజు అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యో ఇండియానే బెస్ట్ అని అనిపించేలాగా అవుతుందన్నమాట. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విద్య పట్ల ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉంది. అలా లేకుండా మీరు మీ యొక్క అభివృద్ధిని మీరు పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇక ఫారెన్ వెళ్ళి చదువుకోవాలి అనుకునేటటువంటి విద్యార్థులంతా కూడా మీరు ఫారెన్లో మీరు సాధిస్తారు. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి మీ కలలు నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ Mithuna రాశి వారికి భాగ్యములో ఉన్నటువంటి రాహు మే ముప్పై తర్వాత మీకు అదృష్టాన్ని కలగజేస్తాడు. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు బాగా సంపాదిస్తారు. అండ్ డియు దమన్ ఈ అలాంటి ఐలాండ్స్గా అంతా కూడా మీరు యాత్రల రూపంలో వలస వెళ్ళపోయినట్టు వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగే మెస్మరిజం పవర్ పెరిగిపోతుంది. అందరినీ కూడా మిమ్మల్ని మీ గ్రిప్పుల్లో పెట్టుకోవాలని చెప్పి మీరు ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా మీరు సఫలీకృతులు అవుతారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ సంగతి చూసుకుందాం, ఆ గ్రహం వచ్చి మిమ్మల్ని బాధేస్తుంది అనమాట. అలాగే ఈ యొక్క శని గ్రహము వృత్తిలో మీకు స్టాండర్డ్నెస్ను తీసుకొస్తుంది. పరిహారాలు ఏమి చేసుకోవాలండి అని అంటే ఈ యొక్క గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి దానం చేసుకోండి. మరి తెల్లవారుజామున కుదరకపోతే కనుక ఆరు గంటలకి మీరు దానం చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకుని మేడి చెట్టును ఒకటి సెలెక్ట్ చేసుకోండి. దానికి గురువారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి. దానికి బాగా నీళ్లు పోయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.